హాయ్ అండి, నమస్తే. Welcome back to 5 Star Ruchulu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి రొయ్యల పచ్చడి అండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. తిన్నారంటే మళ్ళీ మళ్ళీ కావాలని అడుగుతారు, అంత టేస్టీగా ఉంటుంది. తయారు చేసుకోవడం కూడా చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. మరి కావాల్సిన పదార్థాలు ఏంటో, ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామా. మరి ముందుగా హాఫ్ కేజీ రొయ్యల్ని బాగా వాష్ చేసుకొని ఇందులో కొద్దిగా ఉప్పు అలాగే పసుపు వేసుకొని ఒక హాఫ్ అన్ అవరు మ్యాగ్నేట్ చేసుకొని ఉంచుకోండి. ఇలా మ్యాగ్నేట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అవి డీప్ ఫ్రై అయ్యేలాగా వేపుకోవాలి. ఇలా వాటర్ వచ్చేదాకా మూత పెట్టుకొని వాటర్ అంతా బయటకు వచ్చేసిన తర్వాత మూత తీసేసుకొని ఇలా కలుపుతూనే ఉండాలండి డీప్ ఫ్రై అయ్యేదాకా. వేపుకున్న తర్వాత పక్కకు దించేసుకొని ఇప్పుడు మసాలా కోసం ఇంకో ప్యాన్ పెట్టుకొని ఇందులో 2 దాల్చిన చెక్క, అలాగే 4 లవంగాయలు, 2 యాలకులు, ఓ స్పూన్ ధనియాలు, ఓ స్పూన్ జీలకర్ర వేసుకొని కొద్దిగా దోరగా వేపుకొని మిక్సీ జార్లో ఇలా పౌడర్ చేసుకోవాలి. ఇలా పౌడర్ చేసుకొని పక్కన ఉంచుకొని ఇప్పుడు ఇంకో ప్యాన్ పెట్టుకొని పప్పు నూనె వేసుకున్నానండి నేను. మీరు ఏదైనా వేసుకోవచ్చు, సన్ఫ్లవర్ అయినా పల్లి ఆయిల్ అయినా యూజ్ చేసుకోవచ్చు. కానీ పచ్చళ్ళలోకి పప్పు నూనె వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. నూనె వేడెక్కిన తర్వాత డీప్ ఫ్రై చేసుకున్న రొయ్యలు కూడా వేసుకొని ఇప్పుడు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఫ్రెష్గా దంచుకున్నది ఓ 2 టేబుల్ స్పూన్లు వేసుకొని పచ్చివాసన పోయేదాకా వేపుకోవాలి. అలాగే మనం మసాలా రెడీ చేసి ఉంచుకున్నాం కదా, అది కూడా వేసేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్లు కారం వేసుకొని 1 టేబుల్ స్పూన్ ఉప్పు కూడా వేసుకొని ఓ నిమిషం కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఆ పెనాన్ని పక్కన ఉంచుకోవాలి. బాగా చల్లారిపోవాలండి. అప్పుడు మనం నిమ్మకాయ రసం పిండుకుంటాం అందులో. ఇప్పుడు బాగా చల్లారిపోయింది.
చూసారా, ఇలా మొత్తం చల్లారిపోయిన తర్వాత ఒక నిమ్మకాయ జ్యూస్ పిండుకొని కలుపుకోవాలి. అంతేనండి, చాలా ఈజీగా ఎంతో ఎంతో టేస్టీగా రొయ్యల పచ్చడి రెడీ అయిపోయింది. ఒక గాజు కంటైనర్లో స్టోర్ చేసి పెట్టుకుంటే నెల రోజుల పైనే నిలవ ఉంటుంది. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. హాస్టల్కి వెళ్ళే పిల్లలకి బాగా యూజ్ అవుతుంది. అలాగే అమెరికాలో ఉన్న వాళ్ళకు కూడా బాగా యూజ్ఫుల్ అవుతుంది. మీరు కూడా తప్పకుండా ఓసారి ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ చేసి చెప్పండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.